ఈరోజు మా అమ్మాయికి బర్త్డే విషెస్ చెప్పిన మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇలాగే మీరు మమ్మల్ని ఆదరిస్తూ ఉంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నేనైతే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా ఈరోజైతే. యాక్చువల్లీ మా అమ్మాయిని అయితే వద్దనుకున్నాం మేము పుట్టినప్పుడు, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు పుట్టిపోయారని చెప్పేసి మా వారైతే మా అమ్మాయి పుట్టినరోజు డిసప్పాయింట్ అయ్యారనమాట. నాతో సరిగా మాట్లాడలేదు. నేను కూడా మా వారే కావాలి, నాకు ఈ పాప వద్దని చెప్పేసి ఏడ్ చేశాను తెలియ తెలిసి తెలియని వయసులో. దాని తర్వాత రోజు రోజుకి మా అమ్మాయి వల్ల మేము అభివృద్ధి చెందుతున్నది. అసలు చెప్పాలంటే మా చిన్నమ్మాయి వల్ల మాకు లక్ అనేది వచ్చిందనమాట. మాకు ఇంతటి అదృష్టాన్ని తెచ్చిపెట్టిన మా అమ్మాయిని మేము వద్దనుకున్నామని చెప్పేసి ఇప్పటికీ రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటాము. సో మా అత్తయ్య కూడా సేమ్ ఇలానే మా మరిది విషయంలో చేసిందంట. బట్ మాకు ఆ విషయం తర్వాత తెలిసింది. చాలా బాధ అనిపిస్తుంది ఇప్పుడు కూడా తలుచుకుంటే. బట్ మా అమ్మాయిని మాత్రం చాలా లక్కీ అనమాట మాకు. మా అమ్మాయినే కాదు, ఇద్దరు ఆడపిల్లలు మా ఇంటికి ఒక మహాలక్ష్ములాగా అండి. ఎన్ని సమస్యలున్నా ఎన్ని బాధలున్నా మా పిల్లలు ఫేసెస్ చూస్తే మాత్రం అన్నీ మర్చిపోతాము. ఆడపిల్ల పుట్టడమే ఇంటికి ఒక అదృష్టం.